మోకాళ్ళ నొప్పులు అనేవి ఇది వరకు ఏజ్డ్ పీపుల్స్ కే ఎక్కువ వచ్చాయి. కానీ ఇప్పుడు అది వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడారు.
సంబంధం లేదు.
దీనికి కారణం ఏంటంటే కార్టిలేజ్ అరిగిపోయింది, ఎముకలు అరిగిపోయినాయి. అలాగే కొంతమందికి అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేషన్. దీనికి కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ డిహైడ్రేట్ అయిపోతుంది. జాయింట్ కి జాయింట్ కి మధ్యలో ఉన్నటువంటి గమ్ అరిగిపోవడంతో ఆ రాపిడి జరిగి నొప్పి వస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులలో చాలా రకాల సెట్ చేస్తున్న ఆర్థో ఊర్జాలో ఏదైతే సెల్ డ్యామేజ్ అయిందో దాన్ని మళ్ళీ రిజునవేట్ చేయాలి. దీనికి ఇక్కడ వీళ్ళు ప్రధానంగా తీసుకుంది పునర్నవ, పునర్నవ పునర్జీవనాన్ని.
అందరు పునర్
అలాగే ఇందులో వావిలు ఉంది, శతావరి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఆర్థో ఊర్జాని వాడడం ద్వారా మనం మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి ఒక ధైర్యంగా భరోసానిస్తుంది.
ఊర్జా వాడడం వల్ల హ్మ్.
మళ్ళీ కార్టిలేజ్ రావడంతో మనకి మోకాళ్ళు నొప్పులు తగ్గే అవకాశం ఏర్పడుతుంది. ఈ బీ బెటర్ వారి తయారు చేసే ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇందులో కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రొడక్ట్స్ కి ఈ తైలపాక విధి విధానాన్ని అవలంబించడం జరిగింది. ఆయుర్వేదం ఏది వాడినా కంపల్సరీ పథ్యం అనేది కంపల్సరీ పాటించాలి.
ఆర్డర్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయవచ్చు.
నాకు రెండు సంవత్సరాల నుండి ఈ మోకాళ్ళ నొప్పి అనేది ఉన్నది. అంటే డాక్టర్స్ ఏమన్నారు కదా అంటే నీకు మోకాళ్ళ గుజ్జు అరిగిపోయింది అని అన్నారు. మెడిసిన్స్ వాడడం జరిగింది. అవి వాడినప్పుడు మాత్రమే నాకు మోకాళ్ళ నొప్పి అనేది తగ్గింది. ఈ బీ బెటర్ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు యథావిధిగా నాకు మూడు నెలల కోర్సు చెప్పి అది వాడినప్పటి నుండి నాకు ఎలాంటి పెయిన్స్ లేవు.